నేను ఎప్పుడు ఇట్లే ఉంటా, నా పరిస్థితి వేరే. నేను ఏది తప్పు చేయను. తప్పు చేసినాను కాబట్టి నేను తప్పు చేసినా అని చెప్పి వీరందరూ అంటున్నారు నన్ను. నేను తప్పు చేయలే. సరే, ఒక మాట అన్నా అమ్మాయిని, మంచిది కాదు. ఎందుకంటే ఆవేశము, కొద్దిగా ఓవర్ ఎక్సైటెడ్ అయినా. నాకు ఆ అమ్మాయిని అంటే ఏం రాదు పాపం, ఆ అమ్మాయిని అంటే నాకేం రాదు, ఏదో పాపం ఒక కార్యకర్తగా. కానీ కొన్ని మాటలు చెప్పకూడదు దయచేసి. నాకు వయసు 72 సంవత్సరాలు, ఆవేశం ఎక్కువ, మీ అందరికీ తెలుసు. ఆవేశంలో పొల్లింది, అది మాట్లాడింది కావాల్సింది కాదు. So I apologize that girl, whoever it is she. ప్రతి ఒక్కరికి బతుకు తెరువు ఉంటుంది పాపం, మంచిది కాదు. స్లిప్ ఆఫ్ my tongue అనుకోండి. కానీ ఈ రాజకీయ నాయకులు అందరూ మాట్లాడతారు చూడే, ఎట్లంటే మాట్లాడద్దండి, మంచిది కాదు. ఆవేశంలో వయసులో పెద్ద, slip of a tongue. So ఆ వర్డ్ కోసం అమ్మాయికి అపాలజీ చెప్తా. I shouldn't have used that word. Yes, ఎందుకంటే నన్నే బ్యాడ్గా అనుకుంటారు for that word, not for anything.